నలభై ఎనిమిదవ గుడారాల పండుగకి విచ్చేసి ఉన్నాం. ఇది మీరు చూస్తూ ఉన్నారు. ఒకేసారి ఒక పన్నెండు వేల మంది ప్రజలు ఇందులో కూర్చోవచ్చు. కొత్తగా కట్టబడ్డది లేమెల్లిలో. ఈ ప్రాంతం అంతా కూడా గుడారాలు చూడండి. అటువైపు ఏమో మీటింగ్స్ జరుగుతూ ఉంటాయి. నూతనంగా కట్టబడుతున్నటువంటి బాప్తీస్ కార్యక్రమాలకే ఇది. చూడండి ఎంత అద్భుతంగా ఉందో. ఓకే, ఇది బాప్తీసాలు ఇవ్వటానికి నూతనంగా ప్రారంభిస్తున్నటువంటి బాప్తీసాలకు స్విమ్మింగ్ పూల్ లాగా ఉంటుంది.
ఈ కింద చూపించు.
అండ్ బాప్తీసాలు ఇచ్చే కుంది అనమాట ఇది. ఓకే చూడండి ఒకసారి దగ్గరికి వెళ్దాం ఫ్రెండ్స్, రండి. ప్రైజ్ లార్డ్.
దగ్గరికి వెళ్తున్నప్పుడు hi friends, hi friends, bye bye.
చూస్తున్నారు చూడండి ఎంత పెద్దగా ఉందో. మరి గుంటూరులో అయితే ఇరవై ఐదు వేల మంది సరిపోయేటట్టుగా మందిరం కట్టబడ్డది. ఇదైతే ఒకేసారి పన్నెండు వేల మంది కూర్చోవచ్చని మన బ్రదర్ జాన్ వెస్లీ గారు అలాగే బ్రైడీ పాల్ గారు చెప్పారు. చూడండి ఎంత పెద్దగా ఉందో, మంచిగా ఉందో. నూతనంగా కట్టబడినటువంటి గుడారాల పండుగల పక్కనే కట్టబడిన నూతన మందిరం. మీరు కనుక గుడారాల పండుగకు వస్తే మాత్రం ఖచ్చితంగా ఇందులో ప్రవేశించాలి. ఇది చూడకుండా మాత్రం దయచేసి మీరు బ్యాక్ వెళ్ళొద్దు. చాలా అద్భుతంగా ఉన్నది లోపల కూడా. ఒకసారి లోపలికి వెళ్దాం రండి. దేవా చూసారు కదా ఎంత అద్భుతంగా ఉందో, కనిపిస్తుందా?
Wow.
చూడండి, చాలా అద్భుతమైనటువంటి నూతన హోసన్న ప్రార్థనా మందిరం గుడారాల పండుగల పక్కనే లేమెల్లిలో. రండి రండి. హోసన్న మందిరం లేమల్లి దయాక్షేత్రం. ఈ దయాక్షేత్రాన్ని దయచేసి ఎవరు మిస్ అవ్వకండి.
నేను నాకు ఒక ఫోటో నాకు ఒక ఫోటో
ఫ్రెండ్స్, మరి ఇది హోసన్నా ప్రార్థనా మందిర దయాక్షేత్రం బోర్డు. ఇది ఇది చర్చి బయట దీన్ని పెట్టబోతూ ఉన్నారు, ఆ పైన పెట్టబోతూ ఉన్నారు. పళ్ళు కూడా ఇంకా అవుతూ ఉన్నాయి. ఓకే, క్రైస్తవ సహోదరి సహోదరులందరూ కూడా శుభాభివందనాలు తెలియపరుస్తున్నాం. ఎప్పుడు మీరు గుడారాల పండుగకు వచ్చినా ఈ దయాక్షేత్రాన్ని విజిట్ చేయకుండా మాత్రం వెళ్ళొద్దు. It is just so wonderful, beautiful, amazing with God's grace. దేవుని కృపచేత చాలా అద్భుతంగా ఉంది. చూడండి, అది బలిపీఠం. అది గోరంట్లలో ఉన్నటువంటి మందిరం కన్నా కొంచెం చాలా పెద్దగా వెడల్పుగా కనిపిస్తుంది. దయాక్షేత్రం లేమెల్లు. పైకి పైకి
ప్రేయర్ చేస్తున్నారు చూడండి. హాయ్. ఇక్కడ కొంతమంది ప్రేయర్ చేస్తున్నారు చూడండి. ఎంతమంది.
ఇలా ఇది బలిపీఠం. ఇది దయాక్షేత్రంలో బలిపీఠం చాలా అద్భుతంగా ఉంది. దయచేసి నిజంగా ఇది యేసన్న గారి యొక్క దర్శనము, ఆయన ఉన్నప్పుడు నెరవేరలేని దర్శనం లేవెల్లో ఇప్పుడు ఒక అద్భుతమైనటువంటి దయాక్షేత్రాన్ని జాన్ వెస్లీ అన్న, ఫ్రైడీ పాల్, అలాగే రమేష్ గారు, రాజన్న, అలాగే అబ్రహాం అన్న, వీళ్ళందరూ ఐక్యత కలిగి హోసన్నా ప్రార్థనా మందిరాన్ని దయాక్షేత్రంగా ఇక్కడ నిర్మించారు. చాలా చాలా అద్భుతంగా ఉంది. God bless you. Praise Lord.